విజయవాడ సహా చుట్టుపక్కల ప్రాంతాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు పర్యటించారు. సహాయ చర్యల్లో చురుగ్గా పాల్గొన్నారు. బాధితుల సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వం ఆదుకుంటుందని వారికి హామీ ఇచ్చారు.
విజయవాడ ఓల్డ్ రాజరాజేశ్వరిపేటలో వరద ముంపులో ఉన్న ప్రాంతాల్లో మంత్రి నారాయణ పర్యటించారు. వరద నీటిలో తిరిగి బాధితులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అర్ధరాత్రి దాటాక ముంపు ప్రాంతాల్లో మరోసారి ఆకస్మిక పర్యటన చేపట్టిన ఆయన ఆయా ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనుల్ని పరిశీలించారు. వర్షంలోనూ వరద తగ్గిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. పాత రాజరాజేశ్వరిపేట, వించిపేట తదితర ప్రాంతాల్లో మంత్రి సవిత పర్యటించి అక్కడ జరుగుతున్న పనుల్ని పర్యవేక్షించారు. అగ్నిమాపక శకటం ద్వారా ఇళ్లు, దుకాణాలు శుభ్రం చేసే పనిలో సవిత పాల్గొన్నారు. Kabela, Chittinagar, Ramarajunagar, power station road, జోజినగర్లలో బోటులో మంత్రి అచ్చెన్నాయుడు విస్తృతంగా పర్యటించారు. ప్రజలకు అందుతున్న సాయంపై ఆరా తీశారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి ఆర్సీఎం చర్చిలో ఉన్న వరద బాధితులకు మంత్రి నాదెండ్ల మనోహర్ నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. బందుల దొడ్డి, అమ్మ కళ్యాణ మండపం, గంగిరెద్దుల దిబ్బ, కర్మల్ నగర్, ఆదర్శ కాలనీ తదితర వరద బాధిత ప్రాంతాల్లో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. బాధితుల్ని పరామర్శించి ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా కల్పించారు.
ఆల్మోస్ట్ 95% ఏరియా యాక్చువల్గా క్లియర్ అయింది. ఇంకొక 5 to 7% area ఇంకా కొంత నీళ్ళల్లో ఉంది. ఒక అడుగు, 2 అడుగులు కొద్దిగా, అంటే ఎక్కడైతే ఈ ఏరు పారుతుందో పొడమేరు, దాని పక్కన ఉండే దగ్గర కొద్దిగా 3 ఫీట్ కూడా ఉన్నాయి వాటర్. ఇంకా ఆల్మోస్ట్ మెజారిటీ పోవచ్చు. అయితే మా అధికారులు ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న చెత్త చెదారం అంతా తీసేసి క్లీన్ చేశారు. అదేవిధంగా చాలా మందికి ఇంట్లో వస్తువులు డ్యామేజ్ అయినాయి, టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు. అంతేకాకుండా ఈ 9 రోజులు ఏ పని పాట లేకుండా ఉండారు. వీళ్ళందరికీ కూడా సహాయం చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తూ ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్నారు. బహుశా 2-3 రోజుల్లో దాన్ని కూడా డిసైడ్ చేసి వాళ్ళకి అనౌన్స్ చేసి ఇవ్వటం జరుగుతుంది.
కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం పులిగడ్డ, పల్లెపాలెం, ఎడ్లంక గ్రామాల్లో మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పర్యటించారు. వరద బాధితులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. నందివాడ మండలంలోని ముంపు ప్రాంతాల్లో మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. బోట్ల ద్వారా ముంపు గ్రామాలకు చేరుకుని ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. బాపట్ల జిల్లా కొల్లూరు మండలంలోని లోతట్టు ప్రాంతాల్లో ఎమ్మెల్యే నక్క ఆనందబాబు పర్యటించారు. మళ్లీ వరద వస్తున్నందున ప్రజలు పునరావాస కేంద్రానికి వెళ్లాలని సూచించారు. వరదలో చిక్కుకుని ప్రాణాలు కోల్పోయిన గుంటూరు రామిరెడ్డి తోటకు చెందిన వనమాల శ్రీనివాసరావు కుటుంబానికి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ప్రభుత్వం తరపున 5 లక్షల రూపాయల చెక్కు అందజేశారు. ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి మళ్లీ పెరుగుతుండటంతో బాపట్ల జిల్లా కలెక్టర్, ఎస్పీలను మంత్రి గొట్టిపాటి రవికుమార్ అప్రమత్తం చేశారు. అధికార యంత్రాంగంతో మాట్లాడిన మంత్రి లంక గ్రామాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. వినాయక నిమజ్జనానికి వెళ్లేవారి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని గొట్టిపాటి రవి సూచించారు.